ఈరోజు ప్లాటినం డిస్క్ చాలా హ్యాపీగా ఉంది యాక్చువల్లీ. ఎందుకంటే ఒక్కొక్క స్టేజీ అంటే షూటింగ్ తర్వాత లోగో లాంచ్, ఆడియో ఫంక్షన్, మళ్ళీ తర్వాత ప్లాటినం డిస్క్, ఇంకా ఇలాగే సక్సెస్ మీట్ కూడా జరుపుకోవాలని ఆశపడుతున్నాము. ఇంకొకటి యాక్చువల్లీ ఈ ప్లాటినం డిస్క్ ఫంక్షను ఎంత గ్రాండ్గా జరుగుతున్నందుకు ముందుగా శ్రేయస్ మీడియా వాళ్ళకి thanks చెప్పాలి. అలాగే ముఖ్యంగా ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మల్టీ డైమెన్షన్ వాసు గారికి, అందరికీ, మిగతా పెద్దలందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు. అండ్ ఈ సినిమా 18th July 18th రిలీజ్కి సిద్ధంగా ఉందండి. సినిమా చాలా హ్యాపీగా ఉంది, మేము అయితే చాలా సంతోషంగా ఉన్నాము. సో ఇంకా 4-5 డేస్లో అందరూ చూస్తారు, అందరూ చూడాలని కూడా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సినిమాని అందరూ 2 టైమ్స్ చూస్తారండి, గ్యారంటీకి చెప్తాను. ఎందుకంటే ఒక ఫస్ట్ సారి ఆడియో కోసం చూస్తారు, రెండోసారి సినిమా కోసం చూస్తారు, టోటల్గా 2 సార్లు చూస్తారు.
మా ఆడియోను సక్సెస్ చేసిన అందరు చాలా thanks అండి. ఈ సినిమా ఒక యూత్ఫుల్ ఎంటర్టైనర్ అండి.
నుంచి కూడా ఈ సాంగ్స్ విన్నప్పటి నుంచి కూడా చాలా బాగున్నాయి. ఆడియో డెఫినెట్గా పెద్ద హిట్ అవుతుంది, మ్యూజిక్ పెద్ద హిట్ అవుతుంది, అలాగే సినిమా కూడా పెద్ద హిట్ అవుతుందని డైరెక్టర్ శ్రీనివాస్ తోటి అలాగే ప్రొడ్యూసర్ శ్రీనివాస్ తోటి అనుకోవడం జరిగింది. అలాగే రీసెంట్గా సినిమా చూసామండి, చాలా బాగుంది సినిమా. సాంగ్స్ బయట ఎంత ఆడియో ఏంటంటే ఎంత బ్యూటిఫుల్గా ఎంత హాంటింగ్ అనిపించినాయో సినిమాలో పిక్చరైజేషన్ కూడా అంత బాగా బ్యూటిఫుల్గా చేశారండి. ఎక్కడా ఖర్చుకి వెనకాడకుండా సినిమాకి ఎంత అవసరం అంత ఖర్చు పెట్టి చాలా గ్రాండియర్గా ఉన్నాయి సినిమా. స్క్రీన్ మీద చూస్తుంటే నిజంగా పాటలకి యాజమాన్యం ఇచ్చిన మ్యూజిక్కి డైరెక్టర్ కానివ్వండి, ప్రొడ్యూసర్స్ కానివ్వండి, ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా లావిష్గా పిక్చరైజ్ చేశారు. హీరో హీరోయిన్స్ చాలా చక్కగా యాక్ట్ చేశారండి. సినిమా అంటే ఈ మధ్యకాలంలో యూత్ఫుల్ ఫిల్మ్స్ ఎక్కువైపోయి జనాలు అంటే అసలు ఏది మంచి సినిమా ఏది చెడ్డ సినిమా అసలు వెళ్ళాలా లేదా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నారండి. ఇటువంటి స్టేజ్లో ఈ సినిమా వస్తుంది. తప్పకుండా మళ్ళీ ఒక చిన్న సినిమాలకి ఈ సినిమా ఎంకరేజ్మెంట్ అయితే మాత్రం నేను ఘంటాపథంగా చెప్తానండి.
డెఫినెట్గా సూపర్ హిట్ అవ్వాలని మొత్తం యూనిట్ అందరికీ కూడా విషెస్ తెలియజేస్తున్నాను. అలాగే ఈ అవకాశాన్ని మాకు వైజాగ్ తరఫున డిస్ట్రిబ్యూట్ చేసే అవకాశం ఇచ్చిన శ్రేయాస్ మీడియా శ్రీనివాస్ గారికి కూడా విషెస్ తెలియజేస్తున్నాను.
Pora Pove triple platinum disc జరుపుకోవడం చాలా మంచి విషయం అండి. ముందుగా ఈ సినిమాని ఇంత బాగా ప్రమోట్ చేస్తున్న మా మల్టీ డైమెన్షన్ వాసు గారికి, శ్రేయస్ మీడియా శ్రీనివాస్ గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఈ డైరెక్టర్ శ్రీనివాస్ నాకు మొదటి నుంచి ఫ్రెండ్ అండి. ఈ సినిమా స్టార్ట్ చేసిన దగ్గర నుంచి శ్రీనివాస్ ప్రతి విషయం నాకు చెప్పాడు. కథ చాలా బాగుంటుంది. మొన్నటి వరకు శ్రీనివాస్ ఒక అద్భుతమైన రైటర్ అని అందరికీ తెలుసు, నాకు కూడా అదే తెలుసు. మొన్న ఫస్ట్ కాపీ చూసిన తర్వాత ఆయనలో ఎంత మంచి డైరెక్టర్ ఉన్నాడో చూశానండి. ఆయనలోని రైటర్ని డైరెక్టర్ డామినేట్ చేశాడు. తర్వాత మ్యూజిక్ విషయంకి వస్తే యాజమాన్య గారు చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారండి. ఈ పాటలు ఫస్ట్ చంద్రబోస్ గారు లిరిక్స్ రాసిన తర్వాత ట్రాక్స్ అయి పాడిన తర్వాత శ్రీనివాస్ నాకు వినిపించేవాడు. వినిపించినవాడు చాలా ఎక్సైటింగ్ అనమాట, ఎప్పుడు ఆడియో రిలీజ్ అవుతుంది అని.